ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని ఐదు వందల నలభై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు మనము ఐదు వందల నలభై నామాలు అయితే విని ఉన్నాం కదా. ఎవరైతే వినని వాళ్ళు ఉన్నారో ప్లే లిస్ట్ లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇలా ప్రతి నామానికి కూడా మనము అర్థం తెలుసుకుని మనము లలితా సహస్రము చదివితే, పారణ చేస్తే అత్యద్భుతమైనటువంటి ఫలితములు అయితే ఉంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారనమాట. అయితే ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా, జ్వరం వచ్చినా, తర్వాత ఏదైనా పిల్లలు బాగా మంచిగా చదువుకోవాలన్నా, ఎటువంటి రోగం వచ్చినా, ఆ శారీరకంగా కానీ ఆర్థికంగా కానీ ఏదైనా బాగోపోయినా ఈ శ్లోకాలు తీసుకొని కనుక పారణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయి అని చెప్తున్నారట. అయితే పారణ చేసే ముందు ప్రతి నామానికి కూడా మన అర్థం తెలుసుకుని పారణ చేస్తే అమ్మవారి యొక్క స్వరూపము తెలుస్తుంది అనమాట. అమ్మవారు ఏ విధంగా మనల్ని కరుణిస్తారు, అమ్మవారి స్వరూపం ఏమిటి, అమ్మవారు ఏ విధంగా ఉద్భవించింది, అమ్మవారు లలిత సహస్రం ఏ విధంగా ఉద్భవించింది అనేటువంటి విషయాలన్నీ కూడా మనకి తెలుస్తాయి అన్నమాట. అయితే మనము ఐదు వందల నలభై నామాలు విన్నాం కదా, ఈ రోజున ఐదు వందల నలభై ఒకటో నామం అయితే విందాము. ఐదు వందల నలభై ఒకటో నామము అనుత్తమ. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అనుత్తమాయై నమః అని చెప్పాలి. అనుత్తమ అంటే తనను మించి ఉత్తమమైన దేవతలు ఎవరూ లేనిది అని అర్థం. అమ్మవారే ఉత్తమోత్తమ దేవత అని. నస్తమాచ్ఛాభ్యది కచ్చ దృశ్యత అని శృతులు, నత్వత్య మోహ్యభ్యధిక కుతోన్యః అని స్మృతులు ఘోషిస్తాయి. సహస్రార చక్రాధిష్ట అయిన యశస్విని దేవత మంత్ర విశేషాన్ని, ఏడో మాస గర్భస్థ పిండ స్వభావాన్ని ఈ నామంతో సమన్వయపరచుకోవచ్చును. వజ్రేశ్వరి నామం నుండి ఈ అనుత్తమ నామం వరకు సప్త చక్ర సంబంధమైన గర్భస్థ పిండ సంబంధమైన విషయాలు, వాటి వాటికి సంబంధించిన అధిష్టాన పరివార దేవతలు, వారి ఆయుధాలు, వర్గాలు, వదనాలు, వారికి నైవేద్యంగా పెట్టవలసిన నివేదనా ద్రవ్యాలు అన్ని విపులంగా స్పష్టంగా విపులీకరించబడ్డాయి. అంటే ఇది క్షేత్రపరమైన జ్ఞానము, క్షేత్రజ్ఞపరమైన జ్ఞానం. ఇంతకు పూర్వం ఉన్న మనం ఇదివరకు నామాలో చెప్పబడింది. ఇంకా ముందు రాబోయే పుణ్యకీర్తి నామం నుండి మహాసామ్రాజ్యశాలిని నామం దాకా ఉండే నామాల్లో కాత్యాయని విద్య లేదా విమర్శ రూపిణి విద్య వివరింపబడుతుంది. తనను మించిన ఉత్తమ దేవత ఇంకొకరు లేరని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఐదు వందల నలభై రెండో నామము పుణ్యకీర్తి. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పుణ్యకీర్తి నమః అని చెప్పాలి.
పుణ్య అంటే మంచి లేదా పవిత్రమైన అన్నది. కీర్తి అంటే కీర్తి అంటే యశస్సు గలది అని అర్థం. ఆపదలోనున్న భక్తులను ఆదుకోవడంలోను తనను స్తోత్రనామ పారాయణలచే ఆరాధించే వారికి భక్తిని, ముక్తిని, జ్ఞానాన్ని కలుగజేయడంలోను అందరికన్నా ఎక్కువ ఖ్యాతి గడించిన ముఖ్యాతి ముఖ్యమైనది. అందుకని ఈ జగజ్జనని పుణ్యకీర్తి అనే బిరుదు నామాన్ని పొందింది. మంచి యశస్సు గలది, భక్తుల పుణ్యకార్యాలకు ప్రతిఫలాలను ఇవ్వడంలో ఖ్యాతి వహించినది అని పుణ్య పుణ్యకార్యాల సమష్టి రూపము అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత ఐదు వందల నలభై మూడు నామము పుణ్యలభ్య. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పుణ్యలభ్యాయ నమః అని చెప్పాలి. పుణ్య అంటే పుణ్య నామములచే, లభ్య అంటే పొందబడినది అని అర్థం. అమ్మవారిని ఆరాధించే అవకాశం అనుభవం రావడం కూడా అదృష్టమే. ప్రపంచంలో ఎంతో మంది ఉన్నా ఆ అందరిలో ఎంతమంది జగజ్జనిని ఆరాధించి తరిస్తున్నారు? అమ్మవారి ఆరాధన అంటే అందరిలోనూ ఉన్న అమ్మవారిని అంటే అనే అర్థము, అంతేగాని మనం ప్రత్యేకంగా మనకి ఇష్టమైన పేరుతో ఇష్టమైన రూపంతో ఏర్పాటు చేసుకున్న విగ్రహం కాదు. విశ్వమంతా నిండి ఉన్నది ఆమె అయినప్పుడు ఆ తల్లికి మనం గీసింది ఆకారం, మనం చెక్కింది విగ్రహం, మనం పిలిచింది పేరు, మనం పిలిచేదే పేరు అవుతుందనే అవగాహన కలగాలి. ఈ యావత్ ప్రపంచానికి ఆధారంగా ఆశ్రయంగా ఒక జగజ్జనిని ఉండి ఉండాలనే భావన, ఆ భావన గమ్యం పట్ల ఆరాధనగా ఆరాధన భావంగా ఉండాలి. గాని ఆ జగజ్జని నామరూపాలు కాదు ముఖ్యం. అమ్మవారి నామరూప వివర్జిత అనే మనం మూడు వందల నామము నామానికి అదే అర్థం. ఈ విధమైన జగజ్జని ఆరాధన పుణ్యం వలన మనం మాత్రమే అమ్మవారిని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతాము అని ఈ నామానికి అర్థం అన్నమాట. మన భావాలను బట్టి, భావ లక్ష్యాలను, ఉద్దేశాలను బట్టి మనము చేసింది పుణ్యమా పుణ్యకార్యమా పాపకార్యమా అనేది నిర్ణయింపబడుతుంది. తన ఉన్నత పదవికి అడ్డు వచ్చే ప్రత్యర్థి నశించడానికి చేసే చండీయాగం కూడా పాపకార్యమే అవుతుంది, కానీ పుణ్యకార్యం కాదు. అలాగే ఒక పిల్లవాడు బాగుపడడం కోసం దెబ్బలు కొట్టడం పుణ్యకార్యమే అవుతుంది. గాంగ్రీస్ గాంగ్రీన్ వల్ల ప్రాణానికి హాని కలిగించే సెప్టిక్ స్థితిలో ఉన్న కాలుసను శస్త్రవైద్యుడు తీసివేసే పని కూడా పుణ్యకార్యం అవుతుంది, కానీ పాపకార్యం కాదు. కాబట్టి పుణ్యకార్యం అంటే పూజించే కార్యం అని, పాపకార్యం అంటే బాధించే కార్యం అని పొరపాటుగా అర్థం చేసుకోకూడదు. ఎందుకు ఆ పని చేస్తామో మన మనసులో ఉద్దేశాన్ని బట్టి మనం చేసిన పని పుణ్యమా పాపమా అనేది నిర్ణయింపబడుతుంది. యమధర్మరాజు కూడా ఈ పద్ధతిని అనుసరించే శిక్షను విధించడంలో నిర్ణయం తీసుకుంటాడని కూడా గ్రహించాలి. జన్మల తరబడి పైన జన్మల తరబడి పైన ఈ విషయాన్ని తెలిపిన విధంగా చేసిన పుణ్యకార్యాల ఫలితంగా పరమేశ్వరి ఆరాధన చేయవలసి అనిపించడం తత్ఫలితంగా ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని పొంది మోక్షానికి అర్హుడవడం జరుగుతుంది. ఈ విధంగా లభించేది కాబట్టి అమ్మవారు పుణ్యలభ్య అయింది. సదుద్దేశంతో చేసే పవిత్ర సత్కార్యాల వలన పొందబడినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత ఐదు వందల నలభై నాలుగు నామము పుణ్య శ్రవణ కీర్తన. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పుణ్య శ్రవణ కీర్తనాయే నమః అని చెప్పాలి.
పుణ్య అంటే పవిత్రమైన వాటి, శ్రవణ అంటే వినుటకును, కీర్తన అంటే కీర్తించుటకును లక్ష్యమైనది లేదా అవకాశమును కలుగ చేయునది అని అర్థం. జీవితంలో పుణ్యవంతమైన పవిత్రమైన వాక్కులకు వాక్కులను వినుటకు, కీర్తనము చేయుటకు అవకాశము అమ్మవారి వలనే కలుగును, లేదా అట్టి వాటినే వినుచుండేది అని అర్థం చెప్పుకోవచ్చును. అమ్మవారికి అయ్యవారికి శక్తి శివులకు ప్రీతికలైన హాకార సాకారాల మధ్య శబ్దము రావాలంటేను ఏ ఏ నామాన్ని స్మరిస్తేను ఉచ్చరిస్తేను పుణ్యవంతులవుతారో అటువంటి హరిహర పదాదులను ఉచ్చరించాలంటేను దేని సహకారం లేకపోతే ఆ వీలు కాదు. అటువంటి హ్రీంకార స్వరూపిణి పుణ్యప్రదమైన వాక్కులను వినుటకు కీర్తనము చేయుటకు అవకాశం కలుగుజేయునది అని హరిహర పుణ్య పదాదుల ఉచ్చారణ శ్రవణ కీర్తనాదులకు దోహదపడు హ్రీంకార స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది ఐదు వందల నలభై ఐదు నామం పులోమజార్చిత. ఇది ఆరు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు పులోమజార్చితాయే నమః అని చెప్పాలి. పులోమ అంటే పులోముని కూతురైన సచీదేవిచే, అర్చిత అంటే ఆరాధింపబడినది అని అర్థం. పూర్వమును నహుషుడు నూరు యజ్ఞాలు చేసి ఇంద్ర పదవిని పొందినప్పుడు పాత ఇంద్రుడు అజ్ఞాతవాసంలో గడపవలసి వచ్చింది. అప్పుడు ఆ పాత ఇంద్రుని భార్య పులోముని కూతురు అయిన శచీదేవి తన గురువైన బృహస్పతి సలహా మేరకు అమ్మవారిని ఆరాధించి తన భర్త జాడను తెలుసుకోగలిగి ఇంద్రుణ్ణి ఆ ఇంద్రునికి ఇంద్ర పదవిని స్వర్గాన్ని కూడా పొందగలిగింది. అటువంటి అసాధ్యమైన వాటిని కూడా అమ్మవారు సుసాధ్యం చేస్తుందని ఈ నామము దృఢపరుస్తుంది. భక్తుల యోగక్షేమాలు తన నెత్తిన వేసుకుంటుంది. యోగక్షేమం వహామ్యహం అన్నదానికి ఇది ఒక తార్కాణం. పులోముని కూతురైన పులోమి అనే శచీదేవి అంటారు. ఇంద్రుని భార్య చేత అర్చింపబడింది కాబట్టి అమ్మవారు ఐం ద్రీం అయింది. ఐం ద్రీం అని ఉచ్చరించినప్పుడు ఐం వాగ్గుహ బీజాన్ని, ద్రీమేమో నీలకంఠ బీజాన్ని సూచిస్తే. తర్వాత ఐదు వందల నలభై ఆరు నామం బంధమోచని. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామం తమవరకు నమస్కరించేటప్పుడు బంధమోచన్యే నమః అని చెప్పాలి. బంధ అంటే బంధము నుండి, మోచని అంటే విముక్తిని కలిగించున్నది అని అర్థం. బంధాలంటే భౌతికమైనవే కానక్కర్లేదు, మానసికమైనవి, ఆధ్యాత్మికమైనవి, అవిద్యా సంబంధమైనవి, ఇలా ఎన్నో రకాల బంధాలు ఉన్నాయి. ఒకరి చేతిలో కానీ, కారాగారంలో కానీ, విపత్కర పరిస్థితుల్లో కానీ చిక్కుకొని నిర్బంధంలో ఉండే ఆ బంధాన్ని భౌతిక బంధము అంటారు.
ఆశ దురాశలు కానీ, కామ క్రోధాలు కానీ, అభిమాన దురాభిమానాలు కానీ ఇలాంటివి ఏమైనా మనసుపై ఒత్తిడి కారణమైతే ఆ బంధాన్ని మానసిక బంధము అంటారు. ఒక గురువుల వలన, ఒక ఆధ్యాత్మిక సంస్థ వలన, ఒక క్షుద్ర దేవరా దేవతారాధన వలన, సరిపడిన మంత్రం వలన, స్తోత్రం వలన, దురాభిప్రాయంతో దురుద్దేశంతో చేసే క్రతువు వలన మనసు చిక్కుకుని చిరాకు పెడితే ఆ బంధాన్ని ఆధ్యాత్మిక బంధము అంటారు. అన్ని రకాల బంధనాల నుండి విముక్తి కలుగజేయనది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత ఇది ఐదు వందల నలభై ఏడు నామం బంధురాలక. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు బంధురాలకాయ నమః అని చెప్పాలి. బంధుర అంటే అందమైన, అలక అంటే కురులు కలిగినది అని అర్థం. అమ్మవారి తలకట్టు జుట్టు సహజంగానే ముంగురులతో ఉంటుంది. ఆ ముంగురులు రావడం కోసం తాపత్రయపడి వేరే ప్రయత్నాలు చేయనక్కర్లేదు. ఈ విషయాన్ని ఆదిశంకరులు సౌందర్యలహరలో సౌందర్యలహరిలో ఆరాళే స్వాభావ్య దళికలభ సశ్రీభిరలకైహి అని నలభై ఐదవ శ్లోకంలో చెప్తారు. ఈ నామాన్ని బర్భరాలక అని కూడా అని చదువుతారు. అలల వలె ఉంగరముల వలె వంకరగాను కురచగాను ఉండు ముంగురులు కలది అని బర్భరాలక అన్నప్పుడు అర్థం చేసుకోవాలి. ముంగురులు ముఖంపై అలా ఉండడం ముఖానికి ఒక అందమైన ఒక విధమైన ఆకర్షణ అందాన్ని చేకూరుస్తాయి. అవి కదులుతున్నప్పుడు ఒక విధమైన సోయగాన్ని చైతన్యాన్ని కలుగజేస్తాయి. అందమైన చక్కనైన ముంగురులు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాత ఇది ఐదు వందల నలభై ఎనిమిది నామము విమర్శ రూపిణి. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు విమర్శ రూపిణి అయిన మహా అని చెప్పాలి. విమర్శ అంటే వివేచ వివేచనను, రూపిణి అంటే రూపంగా గలది అని అర్థం. మేల్కాంచిన జ్ఞాన బిందువును చిత్ బిందు బిందువని, జ్ఞాన వికాస వైభవాన్ని సూచించే బిందువును ప్రకాశ బిందువని, ఆ వైభవ విశ్లేషణ సూచించే బిందువును విమర్శ బిందువని సమన్వయపరచవచ్చును. చివరిదైన విమర్శ బిందువునకు సంబంధించిన స్వరూపంగా అమ్మవారు ఈ నామంలో చెప్పబడుతుంది. దృశ్యమాన బ్రహ్మాండ సంబంధమైన పిండాండ ఆత్మ సంబంధమైన ఆత్మానాత్మ వివేచన, అవస్థాత్రయ వివేచన, పంచకోశ పంచభూత సప్తధాతు షష్చక్రాది విషయ విజ్ఞానాత్మక విమర్శ వివేచన అంతా అమ్మవారి ఈ విమర్శ బిందు వికాసం వల్ల కలుగుతుంది. జ్ఞాన విశ్లేషణకు సంబంధించిన బిందు స్వరూపము ఈ నామానికి అర్థం అన్నమాట. రెండు అక్షర తర్వాతది నాలుగు ఐదు వందల నలభై తొమ్మిది నామం విద్య. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు విద్య ఏ నమః అని చెప్పాలి. విద్ ప్లస్ య విద్య, జ్ఞాన రూపిణి అని అర్థం. తెలియజేసేది, తెలుసుకునేది, తెలియబడేది ఏ ఒక్కటైతే ఉన్నదో అది విద్య. తెలుసుకోవలసిన దాన్ని విద్య అంటారు. వివేకం కలిగిన మానవునిగా పుట్టినందుకు పరమాణు నుండి పరమాత్మ వరకు, మనసు నుండి మహత్తు వరకు విస్తరించి ఉంటే ఆత్మజ్ఞాన శాస్త్రజ్ఞాన సముచ్చయాన్ని విద్య అంటారు. వేదోపనిషత్తులు, వేదాంగ స్మృతి ఆదుల నుండి సంబంధమైన విద్య అమ్మవారి స్వరూపమే అని ఈ నామానికి అర్థము తెలియజేస్తుంది అనమాట. జ్ఞాన జ్ఞేయ జ జ్ఞాతృ స్వరూపిణి అయినా అమ్మవారే విద్య. తర్వాతది ఐదు వందల యాభై నామము వియదాది జగత్ప్రసూహు. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు వియదాది జగత్ప్రసవే నమః అని చెప్పాలి. వియత్ ప్లస్ ఆది వియదాది, ఆకాశము మొదలైన పంచభూతాత్మకమైన అని అర్థం. జగత్ అంటే పం ప్రపంచమును, ప్రసు అంటే చక్కగా స్పృశించున్నది అని అర్థం, సృజించున్నది అని అర్థం. పృథివ్యాపస్తేజో వాయురాకాశులన్నీ తెలుసుకునేవాడికి అంటే నేనుకు తెలియబడేదానికి, అంటే ప్రపంచానికి మధ్య ఉండే పొరలు తెలుసుకునేవాడికి తెలి తెలియబడాల్సింది స్పష్టంగా తెలియబడడం కోసం మధ్య ఉండే ఈ పంచభూతాలైన పొరలను అమ్మవారు సృజిస్తుంది. ప్రపంచం ఈ పొరల ద్వారానే తెలియబడుతుంది తప్ప ఇంకో మార్గం లేదు. అత్యంత స్థూలమైన పృథ్వీతత్వం నుండి క్రమ క్రమక్రమంగా సూక్ష్మతత్వాలను అవగాహన పరుస్తూ చిట్ట చివరకు జగత్తుకు కారణమైన అత్యంత సూక్ష్మతత్వాన్ని కూడా తెలుసుకునేటట్లుగా అమ్మవారు చేస్తుందన్నమాట. ఆకాశాదులు అనే పంచభూతాలతో కూడిన జగత్తును సృజించున్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది ఐదు వందల యాభై ఒకటి నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.